శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం మే నెల సనాతన సారథిలో చల్లా అప్పారావు రాసినటువంటి వ్యాసం దైవ చిత్రాలు, వాటి గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రాచీన కాలం నుండి మానవుడు మాధవుని అనేక విధాల ఊహించి, చింతించి, వర్ణించి, చిత్రించి, ధ్యానించి తరించుచున్నాడు. నాలుగు ముఖములు, నాలుగు హస్తములు కలవానిగాను, అనేక శిరస్సులు, బాహులు కలవిగాను, నీలకంఠునిగాను, నీలమేఘ ఛాయగలవానిగాను భావిస్తాము. సహస్రనామములు సహస్ర రూపాలే కాదు, అనంత కోటి రూపాలు, అనంత కోటి నామాలు కలవానిగా చెప్తాము. ఈ ధోరణిలో సర్వము ఆ పరబ్రహ్మ స్వరూపమేనటువంటి భావం ఉంది. చూడండి, దైవ చిత్రాలను చూస్తే వాటిలో ఎంత చక్కని భావం మూర్తి భవించినట్లు తోస్తుందో, విఘ్నేశ్వరుని చిత్రం చూస్తే భ్రాంతి దశలో ఉన్నటువంటి మానవుని స్థితి చాటుతున్నది. మానవ శరీరమునకు గజముఖమును చేర్చారు అంటే జ్ఞాన స్వరూపుడైనటువంటి పురుషుడు అజ్ఞాన స్వరూపమైనటువంటి మనసు కలిగి ఉంచునని. అందుచేతనే మనం చేసేటువంటి ప్రయత్నములకు విఘ్నం కలగకుండా ప్రారంభంలో అజ్ఞానమును వేడుకొనవలసి వస్తుంది. నటరాజు చిత్రం యొక్క అంతరార్థం మాయాధ్వంసక చైతన్య స్వరూపుడే ఆ నటరాజు. జీవన్ముక్తి దశలో నామరూపాలనే ప్రకృతి శృంఖల నుంచి శాశ్వత విమోచన కలిగినటువంటి ముముక్షువుల యొక్క ఆత్మానందమే ఆ నృత్యం. పరమాత్మని నీలమేఘ ఛాయగలవానిగా వర్ణిస్తాం, చిత్రిస్తాం. అట్లే అంటే నీలవర్ణము కలిగి ఉన్నట్లుగా కనిపించేటువంటి ఆకాశం యొక్క అంతు అహతమైనటువంటి సముద్రం యొక్క లోతు తెలుసుకున్నట ఎంత కష్టమో ఆ పరమాత్మ స్వరూపం తెలుసుకోవటం కూడా అంత కష్టమైనటువంటి భావం అందులో ఉన్నది. ఇక ఈశ్వరుని చేతిలో త్రిశూల భావం ఒకటి మూడైనట్లు, మూడు ఐదైనట్లు దానిని విలపింప విలపింపజేసేటటువంటి అనేకమైనట్లు తెలుపుతున్నది. ఈశ్వరుని నెత్తిపై గంగ ఉన్నట్లు చిత్రించాము అంటే ప్రపంచమే భగవంతుని శరీరము, పైనుండి పడేటువంటి వర్షమే గంగ అని దాని భావం. ఆర్యావర్తంలోనే కాదు, ప్రపంచంలో ఏ చోట వర్షించి ఏ నామంతో ప్రవహించినా ఆ నదుల్లో ఉన్నటువంటి జలమంతా కూడా ఆ జగదీశ్వరుని నెత్తిపై నుండి పడేటువంటి గంగ అయినప్పటికీ జగదీశ్వరుని చిరనివాసమైనటువంటి హిమాలయమునందు జలాశయమునగా మారి గోముఖము నుండి వెలువడి ఋషికేశం, హరిద్వారం, ప్రయాగ, కాశీ మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ పుణ్యతీర్థంగా మారి ఆ పవిత్ర నామధేయం భరిచినది. భగీరథుని తప ఫలితంగా పడినటువంటి గంగ నేటికి కూడా భగీరథుని నామధేయమే కలిగి ఉంది. దీనిని మరొక విధంగా కూడా చెప్పవచ్చును. శివుడు లయస్వరూపుడు కావటం వల్ల ప్రళయ స్వరూపుడైనటువంటి గంగ చేరునే ఉండునని ఈశ్వరుని నుండి ప్రణవం బయలుదేరినది. ఆ ప్రణవం నుండి గంగ పుట్టినది. అందులో ప్రళయ స్వరూపిణి తమ అదుపులోకి తీసుకునేటువంటి భావం కూడా ఉన్నది. కంఠమును ఆశ్రయించుకొని ఉన్నటువంటి నాగేంద్రము గళమునందరి హాలహలము యొక్క చిహ్నమే. మనస్సునకు అధిదేవత అయినటువంటి చంద్రుడే లేకపోతే అజ్ఞాన మోహముకు నిద్ర కలుగదు, మిథ్యమగు సంసార స్వప్న భ్రాంతి ఉండదు. మనం ప్రాపంచిక ధోరణిలో పురుష ప్రకృతులకు ఆడ మగ అని రెండు రూపాలను కల్పించాము. భగవంతుని పక్కనే భగవతి చిత్రించాము. ఇందులో జ్ఞానమునకు అజ్ఞానము గల భేదభావము, వెలుగును చీకటి ఆశయించుకున్నట్లే గుణమయమైనటువంటి ప్రకృతి గుణతీతుడైనటువంటి పురుషుని ఎట్లా ఆశించుకున్నదని సూచించబడినది. చతుర్వేదములు బ్రహ్మ యొక్క నాలుగు శిరస్సులని చెప్తారు. అంటే ఆత్మసాక్షాత్కారం కలిగినటువంటిలో నాలుగు వేదములకు ఫలించినది. దీనిని మరొక విధంగా కూడా చెప్పవచ్చును. ఎవరు సత్య ధర్మ శాంతి ప్రేమను కలిగి ఉండునో అట్టి వానికి బ్రహ్మ సాక్షాత్కారం లభ్యమగునని, అంటే తన నిజస్వరూపమును ఎరుగగలుగునని. అర్ధనారీశ్వరుడైనటువంటి కొందరు రూపించినట్లు పురుషుని యొక్క అర్ధభాగము స్త్రీల యొక్క అర్ధభాగము అని కాదు. వేరు వేరు స్వభావములు కలిగి ఉన్నటువంటి ఆ రెండు మూలతత్వముల యొక్క సంయోగ స్వరూప తత్వమే అది. తెలుగునాడు నా పగటి వేషధారి చేసేటువంటి ప్రదర్శనలో చక్కటి భావం ప్రకటింపబడుతున్నది. అందులో ధార్మికత్వము అధార్మికత్వం కూడా ఉన్నాయి. మనం ప్రకృతిని చూచేటువంటి సమయంలో పురుషుడు, చూచు సమయంలో ప్రకృతి గోచరించినట్లే ప్రదర్శిస్తారు. అందులో వేదాంత సత్యమున్నది. ఏ వస్తువు సర్వము తానై ఉండయు కానరాదు, ఏది లేకనే ఉన్నట్టుగా కనిపించునో దాన్ని తెలుపునదే వేదాంతము. విరాట్ స్వరూపము మానవుని ఊహ ఊహకు అందనటువంటిది. భగవద్ విభూతులకు ఊహకు అందినటువంటినట్లుగానే ఒక రూపాన్ని కల్పించారు. అంటే స్వామి తెలిపినట్లు ఒకే చైతన్యం భిన్న భిన్నముగా వివిధ రీతుల వ్యక్తమవుటచే వ్యష్టిగాను, వ్యష్టుల సమూహమైనటువంటి సమిష్టిగాను ఎన్నబడుటే. ఇదే దృశ్యభావం యొక్క తీరు. ఈ సందర్భంలో స్వామికి సంబంధించిన కొన్ని యథార్థములు తెలుపుతున్నాం. స్వామి నుండి వెలువడేటువంటి భస్మము, లింగములు లయస్వరూపములైన గుర్తులు. వారు త్రినేత్రం కలిగి ఉన్నారంట్లో ఎట్టి సందేహం లేదు. సాయి అని నామోచ్చరణ చేస్తే ఈశా అనేటువంటి ధ్వని వస్తుంది. పరమాత్ముల ఆత్మరూపంలో సర్వత్రా వ్యాపించున్నప్పటికీ అవతరించినప్పుడు ఇతర జీవరాశుల వలె ఏ గర్భమునందు ఉండనవసరం ఉండదు. జన్మాంతరం ఏ ముముక్షులో లేక అర్హతలు కలిగి ఉన్నవాని కాయంలోనూ స్థావరం ఏర్పరచుకొనవచ్చును. పరమాత్ముని ప్రభావం వల్ల ఆ రూపము అనేక విధాల మార్పు చెందవచ్చును. అవతరించుట అంటే అనాత్మరూపం గోచరించుట లేక తోచరించుట. ఇట్లు చల్లా అప్పారావు. జై సాయిరామ్.
ఆత్మలింగం భజోరే అతి అద్భుతలింగం భజోరే.
ఆత్మలింగం భజరే అతి అద్భుతలింగం భజరే.
నాగలింగం నవమణిలింగం
నాగలింగం నవమణిలింగం
నాభీకమల ఉద్భవలింగం
నాభికమలా ఉద్భవలింగం
ఈశ్వరలింగం భజోరే సాయీశ్వరలింగం భజోరే.
ఈశ్వరలింగం భజరే సాయీశ్వరలింగం భజో రే.
ఈశ్వరలింగం భజో రే సాईश्वरलिङ्गं భజో రే.
ఈశ్వరలింగం భజో రే సాईశ్వరలింగం భజో రే.
ఆత్మలింగం భజో రే అతి అద్భుతలింగం భజో రే.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.